నమస్తే అండి.
నమస్తే.
ఆ, డాక్టర్ గారు బాగున్నారా?
Yeah, good, I'm fine.
So ఆ, ఈరోజు నేను డాక్టర్ గారు, Dr.S A Kumar గారితో మనకున్న సెక్స్ డౌట్స్, మన ప్రేక్షకులకి ఎవరికైతే డౌట్స్ ఉన్నాయి కదా, కొన్ని డౌట్స్ సెక్సువల్ డిజార్డర్ గురించి, వాటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఓకే, మా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే సార్, సహజంగా మా ప్రాక్టీషన్ ప్రాక్టీస్ చేస్తుంటారు కదా, వాళ్ళలో వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే, ఒకసారి ఇంటర్ కోర్సు పార్టిసిపేట్ చేసిన తర్వాత దానికి సర్టన్ డ్యూరేషన్ ఉంటుంది, ఓకే, సిమెన్ డిశ్చార్జ్ అయిపోతుంది, అందరితో హ్యాపీ.
Yeah.
కానీ నెక్స్ట్ టైం మళ్ళీ అది ఎంతసేపట్లో, అంటే కొంతమంది అంటున్నారు చాలా లాంగ్ అవుతుందండి, అవర్స్ పడుతుంది, చాలా అవర్స్ పడుతుంది, లేకపోతే వన్ వీక్ పడుతుంది, అది టూ త్రీ డేస్ పడుతుంది, అప్పుడు దాకా మళ్ళీ ఆ ఆ మూడ్ లోకి మేము రాలేకపోతున్నాము, మళ్ళీ పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము అని అంటున్నారు.
Hmm. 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 Hmm.
సో దీనికి కారణం ఏమై ఉండొచ్చు? అది హెల్దీ అంటారా?
Yeah, it is definitely, it is not a healthy sign.
Okay.
Okay, but మనము యాక్చువల్గా చూస్తే there are certain influence on the body due to our age.
Hmm. okay.
Okay, age బట్టి మనకు మన బాడీ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి.
ఓకే.
సో ఒకరు suppose let us say around twenty to twenty five years అబ్బాయి అనుకోండి. సో వాళ్ళకు నార్మల్గా ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వాళ్ళకు లేవడం మొదలు పెడతారు. If they are participating in sex, immediately within half an hour again it will get recharge.
okay. Okay.
So they have that much of capacity because their hormone level is different. ఆ టైంలో, ఆ ఏజ్లో వాళ్ళకు హార్మోన్స్ అన్ని సఫిషియెంట్గా ఉంటాయి. ఓకే, హార్మోన్ సిక్రేషన్ మనకు సఫిషియెంట్గా ఉన్నప్పుడు, specially androgens, okay, specially androgens ఆ టైంలో సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఒకరికి చాలా ఫాస్ట్గా వాళ్ళకు Yeah, ఫాస్ట్గా వాళ్ళకు రీఛార్జ్ అవడం మొదలు పెడతాయి.
Reproduction.
సో వాళ్ళ ఒక హాఫ్ అన్ అవర్లో again they can participate in sex.
Okay, they are able to participate అంటారు.
Yes. So this is one. Second thing I tell you, like కొంతమందికి కొన్ని రీజన్స్ ఉంటాయి ఈ టైప్ ప్రాబ్లమ్స్ జరగడానికి. దానిలో ఒక రీజన్ ఏంటంటే, ఒకరికి సపోజ్ క్యాన్సర్ వచ్చేసింది, వాళ్ళకు కష్టం. ఒకరికి సపోజ్ డయాబెటీస్ ఉంది, డయాబెటీస్ ద్వారా కూడా వాళ్ళకు ఆటోమేటికలీ రీఛార్జ్ టైం తగ్గిపోతుంది. సో వాళ్ళకు ఇమీడియట్ రీఛార్జ్ అవుతుంది. అండ్ ఈ హార్మోన్ లెవెల్ ఎప్పుడైనా సరే మన బాడీలో ఫ్లక్చుయేషన్ అయితే, ఈవెన్ యంగ్ ఏజ్లో కూడా వాళ్ళు కూడా రీఛార్జ్ అవుతుంది.
Okay.
Okay, and apart from that, if they have very very laziest life style, even దాని వల్ల కూడా వాళ్ళకు రీఛార్జ్ అవడం కష్టం.
Okay.
So these are the specific reasons which have seen. So ఇప్పుడు ఏంటంటే, ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే వాళ్ళకు నేనేం చేస్తానంటే, I will do proper analysis on the patients.
Okay.
Patient to patient Proper analysis చేస్తారంటారు.
Yeah. చేస్తాం.
ఓకే.
వాళ్ళకు ప్రతి ఒక్క క్వశ్చన్స్ అడిగేసి, ప్రతి ఒక్క డీటెయిల్స్ వాళ్ళకి తీసుకొని, complete history of the patients తీసుకొని వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తారు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే, so they'll get recharge very fast.
Okay.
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 So వాళ్ళకు పర్టికులర్ రీజన్ తెలుసుకొని, సపోజ్ ఒకరికి హార్మోనల్ ఇంబాలన్స్ ఉంది, వాళ్ళకు హార్మోనల్ థెరపీ చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ డెఫినెట్ గా వాళ్ళు ఇమీడియట్ అగైన్ రీఛార్జ్ అవడం మొదలు పెడతారు.
Okay.
Or apart from that, I have a very good medicine.
Hmm.
ఆ మెడిసిన్స్ ఒకరు తీసుకున్నారంటే, it's natural medicine ఉంది. ఆ మెడిసిన్ తీసుకుంటే కూడా వాళ్ళకు హార్మోన్ లెవెల్ కానీ లేకపోతే వాళ్ళకు ఏదైనా లోపం ఉన్నా సరే వాళ్ళకు చాలా ఫాస్ట్ గా వాళ్ళకు రీఛార్జ్ అవడం మొదలు పెడతాయి.
Okay.
Okay, so they can have a satisfaction in the sex.
Okay. So విన్నారు కదా, కొన్ని కారణాలు చెప్పారు, స్పెసిఫిక్ కారణాలు. అవి మనలో ఉన్నాయి అంటే మీలో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అది ఆ ప్రాబ్లమ్స్ ఉంటే మనం డాక్టర్ గారిని సంప్రదించవచ్చు. న్యాచురల్ వేలో, న్యాచురల్ న్యాచురోపతి చెప్పారు కదా, న్యాచురల్ వేలో మనకి రెమెడీస్ ఉన్నాయి అంటున్నారు. మనం సంప్రదించి ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు.
Yeah, actually, if they want to contact me, even online consultation also is available.
Yeah.
And apart from that, uh, uh, they have to take clear appointment and come. My number is nine zero one four double zero five double nine four. ఈ నంబర్కు కాల్ చేసి మీరు రావచ్చు. And even if you want a online consultation, you have to call me prior to that and you should take appointment and you should get the appointment.
So మీరందరూ ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ ఉపయోగించుకొని ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి త్వరగా బయటపడతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you.
Thank you అండి, కృతజ్ఞతలు.
Thank you.